Welcome to Mana T V news. M L A doctor B V Jayanageswar Reddy మహిళా అభ్యున్నతే లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి పాలన కొనసాగుతుందని, ఇందులో భాగంగానే ఎన్నికలకు ముందు సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఎమ్మిగనూరు ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీశక్తి పథకాన్ని ఆయన అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి పథకం ద్వారా రెండు పాయింట్ అరవై నాలుగు కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ఐదు రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేసేందుకు వెసులుబాటు కల్పించారని పేర్కొన్నారు. ప్రభుత్వం గుర్తింపు కార్డు చూపించి మహిళలు ప్రయాణం చేయవచ్చన్నారు. ఆడబిడ్డ గౌరవం పెంచేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. సూపర్ సిక్స్ పథకాలు నేడు సూపర్ హిట్ అయ్యాయని, ప్రతి ఆడబిడ్డకు మంచి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందడుగు వేస్తుందని తెలిపారు. ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు ఈ ప్రభుత్వం ఇలానే కొనసాగుతుందని, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని దుష్ప్రచారం చేసినా రాష్ట్ర ప్రజలెవరూ నమ్మే రీతిలో లేరని స్పష్టం చేశారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చెప్పిన మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేరుస్తున్నామో ఆ నెరవేర్చే క్రమంలో ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి మరొక హామీ ఆడబిడ్డలందరికీ కూడా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు ప్రారంభించడం జరుగుతోంది. నాలుగు ముక్కల్లో చెప్పాలంటే, ఏదైతే ఆడబిడ్డలని ఆర్థిక స్వావలంబనతో పాటు ఇక్కడ మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్క ఆడకూతురు, ఇక్కడ వచ్చిన ఆడకూతురు ఆడబిడ్డల్లో చదువుకునే బాలికలు ఉన్నారు. అదే రకంగా ఊళ్లకు వాళ్ళ సొంత పనుల మీద పోయేటువంటి మహిళలు ఉన్నారు. అదే విధంగా ఉద్యోగినులు ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారు. అదే కాకుండా చాలా మంది వైద్య సదుపాయాల కోసం, తీర్థయాత్రల కోసం, అనేక అవసరాల కోసం ఈరోజు మహిళలు పోయేటువంటి పరిస్థితి. ఎలక్షన్ల ముందు మేము చెప్పినటువంటి మాట కేవలం మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ అనే పార్టీ విష ప్రచారం చేస్తే ఓట్ల కోసం చెప్తున్న హామీలు తప్ప ఇవి నెరవేరే హామీలు కావని మాట్లాడారు. ఈరోజు పెన్షన్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే స్త్రీ శక్తి కావచ్చు, ప్రతి ఒక్క పథకంలో కూడా అద్భుతంగా, పారదర్శకంగా, బ్రహ్మాండంగా ఇక్కడున్న ఆడబిడ్డలందరూ అడుగుతున్నారు, ఏమి సార్ ఇది నిజమేనా, మేము తిరుపతికి పోవచ్చా, మేము విశాఖపట్నం పోవచ్చా, మేము విజయవాడకు పోవచ్చా అని అడుగుతున్నారు. ఇక్కడే కాదు, రాష్ట్రంలో నలుమూలల ఏ ఊరికైనా పోవడానికి వంద శాతం ఉన్నటువంటి బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం ఆర్టీసీ బస్సుల్లో ఈ యొక్క స్త్రీశక్తి పథకానికి పెట్టడం జరిగింది. దీని ద్వారా వెయ్యిన్ని తొమ్మిది వందల చిల్లర కోట్ల రూపాయల బరువు రాష్ట్ర ప్రభుత్వం మీద పడినా కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటను తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. మొట్టమొదటగా జీరో టికెట్ కొట్టి ఈరోజే మేము ఇచ్చాం మహిళలకు. ఇచ్చిన తర్వాత మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినందుకు ఇక్కడకు మొట్టమొదటి ప్రయాణం కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల ఏదైతే టెక్స్టైల్ పార్క్ ఉందో ఆ టెక్స్టైల్ పార్క్ టెండర్లు పిలిచి ఎంఎస్ఎంఈ పార్కు మరియు టెక్స్టైల్ పార్కు పనులు ప్రారంభించడం జరిగింది. ఆ టెక్స్టైల్ పార్క్ ఎట్లా ఉంటుందో చూపించాలని ఇక్కడ నుంచి బనవాసికి తీసుకొని పోయి ఆ టెక్స్టైల్ పార్క్ సందర్శన చేసుకుని మళ్ళా ఈ యొక్క బస్ స్టాండ్కి సేఫ్ గా మా ఆడకూతురు ఆడబిడ్డలందరూ రిటర్న్ వస్తున్నాం. మొట్టమొదటి ప్రయాణంతో పాటు ఈరోజు మొదటి నుంచి చెప్పిన ప్రతి హామీని ఈ రోజు నెరవేర్చినటువంటి మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఈరోజు తిరుగులేని విధంగా అన్ని హామీలు ఇస్తూ ప్రజలకు దూసుకుపోవడం జరుగుతోంది. కొంతమంది ఏ పథకం పెట్టినా కూడా, ఏ పథకాన్ని ప్రారంభించినా కూడా అదేదో అంటారు, చింతకాయలు రాలవు శాపాలకు అన్నట్టు ఈరోజు శపిస్తూ పాపం శాపాలు పెడుతున్నారు. ఆ కడుపు నొప్పి తట్టుకోలేక ఈరోజు జరుగుతున్న మంచిని ఓర్వలేక ఈరోజు తెగ పాపం శాపాలు పెడుతున్నారు. మీ శాపాలకు చింతకాయలు రాలవు అన్నట్టుగా ఏదైతే ఈ ఆడబిడ్డలు ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు, ఏదైతే వయస్సు గురించి నరేంద్ర నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే విమర్శలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నేను నిన్ననే చెప్పాను, నిలబడి వంగి కొబ్బరికాయ కొట్టినటువంటి వాళ్ళు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి వయసు గురించి మాట్లాడుతున్నారు. వారందరికీ బుద్ధి వచ్చేలా ఆ భగవంతుడు ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ వాళ్ళు క్షేత్రాలకు పోయి అదే రకంగా మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈద్గాలకు, దర్గాలకు పోయి, అదే రకంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలతో పాటు ఉన్నటువంటి చాలా మంది ఈ యొక్క క్రైస్తవ సోదరి మనులు కానీ ప్రతి ఒక్కరు కూడా వారి వారి చర్చిలకు కానీ ఏ దానికి పోవాలన్నా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఏదైతే మన ఆర్టీసీ బస్సు ద్వారా పోయి ఆ భగవంతుణ్ణి నారా చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్ల ఆరోగ్యం ప్రసాదించాలా, మీ అందరి ఆశీర్వాదం ఉండాలని వీళ్ళు కోరుతారు, ఆ భగవంతుడు ఆశీర్వదిస్తాడు తప్ప ఈయన చింతకాయలు శాపాలకు చింతకాయలు రాలి, నీ వయసు అయిపోయింది ఉంటావో లేదని మాట్లాడే మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వారు గతాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు. తప్పుడు ప్రచారం మానుకోవాలా. ఈ పథకం స్త్రీశక్తి పథకంగా మా ఆడకూతురందరికీ బస్ స్టాండ్ ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. ఏదైతే రాష్ట్రం నలుమూలలా మీరు ఎక్కడికైనా పోవచ్చు, ఈ ఊరు ఆ ఊరు అని కాదు. గతంలో పార్లమెంట్ అనుకున్నాం, ఒక అడుగు ముందుకేసి మహిళలే కాదు ట్రాన్స్జెండర్లకు కూడా ఫ్రీగా బస్సు ఇవ్వడం జరిగింది. ఒక గొప్ప హృదయంతో నారా చంద్రబాబు నాయుడు గారని చెప్పి పేరు పేరున వారికి మరొక్కసారి ఎమ్మిగనూరు నియోజకవర్గం ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా చీకటి పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీరు చూస్తే దాదాపు పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్ కానీ, అల్ట్రా ఎక్స్ప్రెస్ కానీ, కార్పొరేషన్లో అది ఉన్న చోట ఎక్స్ప్రెస్ బస్సులు కానీ, మెట్రో ఎక్స్ప్రెస్ కానీ, ఇవన్నీ కూడా దాదాపు డెబ్బై నాలుగు శాతం బస్సులు కేటాయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా అక్కలు చెల్లెలకు అనుమానాలన్నీ చెబుతున్నా, ఎక్కడికైనా పోవచ్చు రాష్ట్రంలో. ఇక్కడ నుంచి విశాఖపట్నం పోవాలన్నా, విజయవాడ పోవాలన్నా, లేకపోతే ఇంకా ఎక్కడ తిరుపతి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా కూడా ఇక్కడ నెల్లూరులో ఉన్నటువంటి మా దర్గాలో కానీ, కడపలో ఉన్నటువంటి దర్గాకు పోవాలన్నా, దైవికంగా ఉండేటువంటి చర్చిలకు పోవాలన్నా మా అక్కలు చెల్లెలు ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చని చెబుతున్నా. ఎవ్వరు కూడా అనుమానాలు అవసరం లేదు. ఈ పథకం పేరే స్త్రీ శక్తి. స్త్రీ శక్తి ఎట్లుందంటే విలేకరులు మా పాత్రికేయ మిత్రులు మనమే ఇప్పుడు చూసినా బస్సు ఎక్కాలని వాళ్ళకి కేటాయించిన బస్సు వాళ్ళు ఎక్కుతుంటే మీరు నేను ఒక ఇంచు కూడా లోపల పోలేకపోతుంది. వాళ్ళ బలం ముందు మన బలం అంతే, ఏదైనా కానీ బ్రహ్మాండంగా తడితుడుపు అసలు చేత కూడా కాదు. ఆ స్త్రీకి అన్నిటికీ మూలమైనటువంటి అమ్మ, తల్లి, చెల్లి అనేటువంటి దుర్గామాత స్వరూపులైనటువంటి మా ఆడబిడ్డలు వాళ్ళ కోసం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం దేదీప్యమానంగా కొనసాగుతుందని తెలియజేస్తూ, చీకటి పడుతుంది. ఇంకా మన చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి ధన్యవాదాలు.